Hi hello hi hi అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదేంటి వీడియో అని చూస్తున్నారా? పెళ్లి వీడియో అండి. ఇదైతే మొన్న మొన్న నెలలోనే పెళ్ళి అయింది. కొంచెం లేట్ అయిందండి అప్లోడ్ చేసి వీడియో పెట్టబోతేప్పటికి కొంచెం లేట్ అయింది. మా ఆడపడుచు వాళ్ళ పాప మ్యారేజ్ అయిందండి. ఇది ఈ చిన్న వీడియో అండి, మ్యారేజ్ వీడియో అయితే తీశాను. ఇక్కడైతే ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా. అంత అలాగా పొగలాగా వచ్చి అక్కడ చట్టంగా చూసారా ఎంత బాగా పెట్టారో చూడండి. ఈ ఆ చట్టంగా మీకు కూడా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది చూడండి, ఇది ఏడు అడుగులు అంట. ఇది ఏడు అడుగుల్లాగా వచ్చి అక్కడ చట్టంగా బాగా పెట్టారు కదా. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది కదా. ఇకపోతే ఇక్కడ భోజనాల కార్యక్రమం అండి. ఇక్కడైతే భోజనాలు చేస్తున్నారండి. పెద్ద కళ్యాణ మండపమే తీసుకున్నారు. ఇక్కడ గుంపుగా భోజనాలు చేస్తున్నారు కదా చూడండి. వాళ్ళైతే మా వాళ్ళేనండి, మాకు దగ్గర వాళ్ళేనండి వాళ్ళైతే. మిగతా వాళ్ళందరూ ఇంకా బయట నుండి వచ్చిన వాళ్ళు. ఇక్కడ భోజనాల కార్యక్రమం అయితే ఇలా ఉంది. కళ్యాణ మండపం అయితే చాలా పెద్దదండి, చాలా గ్రాండ్గా చేశారు ఆ పెళ్ళి కొడుకు వాళ్ళైతే. ఇదైతే నాకైతే బాగా నచ్చిందండి. చూడండి భోజనాల కార్యక్రమం అయితే. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. కొంచెం లాస్ట్ వరకు చూస్తే ఎలాగనిపించిందో చెప్పండి నాకు. ఇంకా ఇక్కడ తక్కువ అండి, నేను ఇంకా అందరూ భోజనాలు చేసా చాలామంది వెళ్ళిపోయారు. నేను లాస్ట్లో వచ్చి వీడియో తీసానండి. నేను కొంచెం పెళ్ళి దగ్గర కొంచెం బిజీగా ఉండి వీడియో తీయలేకపోయాను. లాస్ట్లో వచ్చి వీడియో తీసేసరికి ఇలా జనాలు అంతే ఇంకా అలాగలాగా కొంచెం సరుకులే ఉంది అక్కడ. ఇక్కడ చూడండి, వీళ్ళు ఎవరు అనుకుంటున్నారా? వీళ్ళైతే మా వాళ్ళేనండి. వీళ్ళు భోజనాలు చూడండి, వాళ్ళు ఎలా తినిపించుకుంటున్నారు వాళ్ళిద్దరూ. నాకైతే భలే నవ్వు వచ్చిందండి. బాగానే కదా భోజనాలు కార్యక్రమం. ఈవిడ చూడండి ఎంత బాగా నవ్వుతుందో అంటే, ఆవిడ చూడండి ఎంతలా నవ్వుతున్నారు. భోజనాలు చాలా సరదాగా అయిందండి పెళ్ళి మాత్రం, చాలా చాలా సరదాగా అయింది. మా మేనకోడల పెళ్ళి అయితే మాత్రం చాలా సరదాగా అయిందండి.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు ప్లీజ్. లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లోపల రిసెప్షన్ కార్యక్రమం జరిగిందండి. బయటి భోజనాలు, అదే భోజనాల కార్యక్రమం జరిగింది. బాగుంది కదా వీడియో. భోజనాల కార్యక్రమం పెద్ద కళ్యాణ మండపమేనండి.